రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనము. జ్ఞానమును విడవక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు జ్ఞానమునకు ఉన్నటువంటి ప్రాముఖ్యము అంతా ఇంతా కాదు. జ్ఞానం వల్ల మనకు అనేక లాభాలు ఉన్నాయి. జ్ఞానము మన ప్రాణాన్ని కాపాడటమే కాకుండా, మనకు ధనాన్ని ఇవ్వటమే కాకుండా, మన యొక్క ఐశ్వర్యాన్ని కాపాడటమే కాకుండా, మనకు మంచి పేరుని ఇవ్వటమే కాకుండా, మన యొక్క ఎముకలకు స్వస్థత, ఇవన్నీ కూడా అనేకమైనటువంటి అద్భుతాలు. మరి నీతిగా యథార్థముగా ప్రవర్తించుటలోనూ, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటలోనూ ఈ జ్ఞానము అనేది ఎంతగానో మనకు ఉపయోగపడుతూనే ఉంటుంది. కాబట్టి జ్ఞానమును మనము విడవకూడదంట. ఈ జ్ఞానము చేతే దేవుడు సర్వ సృష్టిని సృజించినట్లుగా కూడా చెప్తాడు. జ్ఞానం వల్ల ఆకాశాలు నిర్మితమయ్యాయి, జ్ఞానం వల్ల సమస్తము జరిగాయి. కాబట్టి జ్ఞానాన్ని మనము విడనాడకూడదు. ఈ జ్ఞాన మార్గమును మనము విడిచిపెట్టి వెళ్ళకూడదు. ఆ జ్ఞాన మార్గము ఆయన మనకు బోధిస్తున్నాడు, అది ఆయన వాక్యములో పొందుపరిచాడు. కాబట్టి వాక్యాన్ని వినినప్పుడు కానీ, వాక్యాన్ని ధ్యానించినప్పుడు కానీ మనకు జ్ఞానం అనేది లభిస్తుంది. అది పరిశుద్ధమైన పరలోక జ్ఞానము. ఈ లోక జ్ఞానము కంటే అది ఎన్నో రెట్లు శ్రేష్టమైనది. ఈ లోక జ్ఞానము ఒక్కొక్కసారి నిన్ను వెర్రివానిగా చేసేస్తుంది. కానీ పరిశుద్ధమైన పరలోక జ్ఞానము ఎల్లప్పుడూ నిన్ను ఉన్నతముగానే నిలవబెడుతుంది. ఆ జ్ఞానము నీవు పొందుకొని ఎడల నీవు ఏ విషయములో కూడా కొరతగా కొదువతో జీవించే ప్రసక్తే ఉండదు. అన్నిటిలోనూ నీవు సమృద్ధిగాను సంతృప్తితోనూ జీవిస్తావు. ఆ జ్ఞానము లేకపోవటం వల్ల అనేక సమస్యలు ఈ లోకంలో మానవుడు ఎదుర్కోవలసి వస్తుంది. అందుకే జ్ఞానమును విడిచిపెట్టొద్దు, అది నిన్ను కాపాడుతుందంట. ప్రతి పరిస్థితిలోనూ నిన్ను కాపాడుతుంది. ప్రతి పరిస్థితిలో నీకు తోడుగా ఉండేది దేవుడిచ్చేటువంటి జ్ఞానమే. దాన్ని ప్రేమిస్తే నిన్ను రక్షిస్తుందంట. అన్ని పరిస్థితుల నుంచి నిన్ను రక్షించేది జ్ఞానమే. నీవు ఆపదలో చిక్కుకొన్నప్పుడు ఆ యొక్క ఉపాయమును నీకు కలుగజేసేది దేవుడిచ్చు జ్ఞానమే. దాని చేత నీవు తప్పించుకుంటావు. అందుకే జ్ఞానము అంత ప్రాముఖ్యమైనదిగా దేవుడు ఎంచాడు. ఆయన కూడా జ్ఞానము చేతనే సమస్త లోకాన్ని సృష్టించాడు. మానవుని నిర్మించిన రీతి జ్ఞానముతోనే కదా. ఏ అవయవము ఎక్కడ ఉండాలి, ఎలాగ పనిచేయాలి, దేనికోసము ఏర్పాటు చేయబడిందో, మరి గర్భములో పిండముగా ఏర్పడటము, తల్లి గర్భంలో రూపింపబడటము, మాంసము, నరములు, ఎముకలు, కండరాలు, సమస్త అవయవాలు, ఇలాగ ఒక మానవుని యొక్క ఎదుగుదల, అభివృద్ధి, పుట్టుక చూస్తే అది మనకు ఎంతో ఆశ్చర్యము, భయంకరం. అందులో దేవుని జ్ఞానము దాగి ఉంది.
కాబట్టి అలాంటి గొప్ప జ్ఞానాన్ని మనం విడిచిపెట్టకూడదు. జ్ఞానము కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగాలి. ఆయన ఎవ్వడికీ కాదండు, ధారాళముగా అందరికీ దయచేస్తాడు. కాబట్టి మొదట అందరూ సంపాదించుకోవాల్సింది జ్ఞానమే. దాని ద్వారా నీవు వెండి సంపాదించుకోవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, పేరు ప్రతిష్టలు సంపాదించుకోవచ్చు, ధనము సంపాదించుకోవచ్చు, ఇంకా అనేకమైన ఘనతలు నీవు స్వతంత్రించుకోవచ్చు. అయితే అన్నిటికీ కారణము జ్ఞానమే. కాబట్టి జ్ఞానమును విడిచిపెట్టకు, అది నిన్ను కాపాడుతుంది. జ్ఞానమును ప్రేమించు, అది నిన్ను రక్షిస్తుంది. కాబట్టి మనమందరము కూడా ఆ రీతిగానే దేవుని యొక్క జ్ఞానాత్మను పొందుకున్న వారముగా, దేవుని యొక్క జ్ఞానాత్మతో నడిపింపబడేటువంటి వారముగా ఈ లోకంలో గొప్ప కార్యాలు చేద్దాం, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేద్దాం. జ్ఞానాన్ని వెదకుతాము. వెండిని బంగారాన్ని దాచబడిన ధనమును వెతికినట్లు ఆ జ్ఞానాన్ని మనము వెతకుదాము, ముందుకు సాగిపోదాము. అన్ని విషయాలలో, అన్ని రంగాల్లో దేవుని కృపను, ఆశీర్వాదాన్ని మనము పొందుకొని విజయవంతమైన జీవితాన్ని అన్ని విషయాలలో, అన్ని పరిస్థితుల్లో పొందుకొని ప్రతి సంకటమైన పరిస్థితిలో జ్ఞానము ద్వారా మనము విజయాన్ని సాధిద్దాము. కృప మనందరికీ తోడుగా ఉండునుగాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించారు. నూతనమైన వాత్సల్యతతో మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. నీవు మా ఎడల చూపించేటువంటి ఎడతెగని కృపను బట్టి నీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. సహాయం దయచేయండి. అద్భుతకాడువు, ఆశ్చర్యకాడువు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడవు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తయగు అధిపతి, జ్ఞానముతో సమస్తమును సృష్టించిన వాడవు. కాబట్టి ఆ నీ జ్ఞానాన్ని పొందుకొని విజయవంతమైన జీవితాలు ఈ లోకంలో జీవించగలగటానికి కృప చూపించు. ప్రతి వ్యర్థత నుంచి దూరపరిచేటట్లు ఆ జ్ఞానం మమ్మల్ని నడిపించునుగాక. నీ మార్గములలో అది మమ్మల్ని నడిపించునుగాక. నీ ఆశీర్వాదముల వైపు అది మమ్మల్ని నడిపించునుగాక. కాబట్టి అలాంటి జ్ఞానమును ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ పొందుకునేటట్లు నీ ఆత్మశక్తితో జ్ఞానాత్మను కృమ్మరింపజేసి మేము జ్ఞానమును విడవక దానిని ప్రేమిస్తూ జ్ఞానం వల్ల కలిగేటువంటి గొప్ప బహుమానములు, ఫలితములు అన్నిటినీ కూడా అద్భుత రీతిగా మేము పొందుకొని నీ నామాన్ని ఘనపరిచేవారిగా, మహిమపరిచేవారముగా ఈ లోకంలో మేమందరము జీవించగలగటానికి నీ ఉన్నతమైన కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించి నడిపించవలసింది. నజరేయుడైన యేసునామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి, ఆమేన్.